Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 33వ కీర్తన 11, 12 వచనాలు. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని విశ్వాసి ఈ లోకములో దేవుని వెంబడించేటువంటి వారి ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. దేవుని యొక్క సంకల్పములు తరతరములు ఉండేటువంటివి. అయితే ఆయన మంచి ఆలోచనలు, మంచి సంకల్పములు ఎవరి మీద ఆయన కలిగి ఉంటారు అనంటే, పరిశుద్ధ దినమును జాగ్రత్తగా భయభక్తులతో ఆచరించేటువంటి వారి మీద, అలాగే ఆయనను దేవుడుగా కలిగి ఉన్నటువంటి జనుల మీద, దానికంటే ప్రాముఖ్యముగా ఆయన తన జనులుగా ఏర్పరచుకుంటూ ఉంటారు కొంతమందిని, అందరినీ కానే కాదు. ఆయన పేరు పెట్టబడినటువంటి జనులందరినీ కాదు, ఆయన అందరినీ గమనిస్తూ ఉంటారు. ఆయన ఒక సంకల్పమును, ఒక మంచి ఆలోచనను ఎవరి మీద కలిగి ఉంటారు అనంటే, తన ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తూ ఉంటారో వారి మీద ఉన్నతమైన ఆలోచన కలిగినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ దినాన్ని చాలామంది అలక్ష్యము చేస్తూ ఉంటారు. అటువంటి వారి మీద ఆయన ఆలోచనలు ఉండనే ఉండవు. అటువంటి వారి మీద ఆయన సంకల్పములు ఉండనే ఉండవు. మరి ఈరోజు పరిశుద్ధ దినమున నీవు చక్కగా దేవుని యొక్క మందిరమును నీవు గడపాలని, ఆనందించాలని, దేవుని యొక్క కృపను పొందుకోవాలని ఆశ కలిగి ఆయన ఆజ్ఞను పాటించేటువంటి మనస్సును కలిగి ఉంటే నీవు ధన్యుడవు. ఆయన ఆలోచన నీ మీద గొప్పగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆయన సంకల్పములు మీ మీద చాలా గొప్పగా ఉంటాయి. తరతరాలు ఉండేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు. దేవుడు తనకు ఎవరైతే ఇంపార్టెన్స్ ఇచ్చి తన ఆజ్ఞలు పాటిస్తూ ఉంటారో వారందరి మీద మంచి సంకల్పము కలిగి ఉంటారు. ఈరోజు నీ జీవితము దేవుని దృష్టిలో ఉండాలి అని అంటే ఆయన ఏర్పరచుకుంటున్నారని నువ్వు అర్థం చేసుకొని, ఆయన ఏర్పరచబడినటువంటి గుంపులో నేను ఉండాలని నీవు కానీ ఆసక్తి కలిగి కానీ ఉండినట్లయితే నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, యుగ యుగములు తరతరములు ఆయనతో కూడా ఉంటావు ప్రియ దేవుని బిడ్డ. లేకపోతే ఎలా ఉంటారనేది ఆలోచించండి ఒకసారి.
దేవునికి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి ప్రతి బిడ్డను ఆయన దీవించేటువంటి దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఒకవేళ వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో, భయంకరమైనటువంటి అనారోగ్యములో, అనుకూలించిన పరిస్థితుల్లో ఉంటే దేవుడు క్షమించవచ్చు. ఆయన ఆజ్ఞను కానీ ధిక్కరించినట్లయితే ఆయన సంకల్పములు, ఆలోచనలు అన్నీ కూడా మారిపోతాయని దేవుని వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. ఆయన వాగ్దానం ఎంత గొప్ప వాగ్దానమో తెలుసా ఇది ప్రియ దేవుని బిడ్డ? ఏర్పరచబడినటువంటి వారు ధన్యులంట. ఆయన దేవుడిగా కలిగినటువంటి వారు ధన్యులంట ప్రియ దేవుని బిడ్డ. డబ్బున్నవారు కాదు, బంగారం ఉన్నవారు కాదు, ఉద్యోగాలు వ్యాపారాలు ఉన్నవారు కాదు, ఈ లోకంలో సమస్తము కలిగిన వారు కాదు. ఏమున్నా లేకపోయినా దేవునిని కలిగినటువంటి జనులు, ఆయన ఏర్పరచుకున్నటువంటి జనులు మాత్రమే ధన్యులు అని దేవుని వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. ఈ వాగ్దానం చూసినటువంటి నిన్ను కూడా ఆయన ఏర్పరచుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించు. దేవుని యొక్క ఏర్పాటులో నీవు నీ కుటుంబం ఉండునట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన, అయ్యా మీరే వారికి దేవుడిగా చేసుకునే మనస్సును వారికి దయచేయండి. మీరే వారిని నాయన మీ జనులుగా ఏర్పరచుకోమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. పరిశుద్ధుడా, అయ్యా మంచి ఆలోచనలు బిడ్డ మీద, అయ్యా బిడ్డల కుటుంబాల మీద మీరు ఉంచమని అడుగుచూ ఉన్నాం. అయ్యా మీ సంకల్పములు ప్రభువా గొప్పవి నాయన, అటువంటి తరతరములు ఉండేటువంటి మంచి సంకల్పములు బిడ్డల మీద ఉంచి మీరే ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.